హలో అండి, సో నా ఫస్ట్ వీడియో ఇది. నచ్చితే వీడియో లైక్ చేయండి. అయితే ప్రతి ఇయర్ హైదరాబాద్లో జరిగే నాంపల్లి ఎగ్జిబిషన్ లేదా నుమాయిష్ ఎగ్జిబిషన్స్కి నేను ఈసారి అయితే వెళ్ళ నేను ఈసారి అయితే వెళ్ళాను. మీరు కూడా అక్కడికి వెళ్ళాలి అనుకుంటే హైదరాబాద్లోని ఏ మెట్రో స్టేషన్స్ ఎక్కినా కూడా మీరు దిగాల్సింది నాంపల్లి కాదండి, Gandhi Bhavan metro station. So దాని పక్కనే రైట్ సైడ్లో ఎంట్రీ అయితే ఉంటుంది. అక్కడ నుండి కొంచెం లోపలికి వెళ్తే గేట్ నెంబర్ త్రీ ఉంటుంది. అక్కడ ఎంట్రీ టికెట్ ఒక్కో పర్సన్కి ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారండి. అక్కడ ఏ వస్తువైనా పది రూపాయల నుండి పదివేల రూపాయల వరకు కూడా ఉన్నాయి. సో నేను టికెట్ తీసుకొని లోపలికైతే వచ్చేసానండి. సో షాపింగ్ విషయంకి వస్తే క్వాలిటీని బట్టి కాస్ట్ ఉన్నాయండి. అయితే కొన్ని ఎక్స్పెన్సివ్ కూడా చెప్తున్నారు. చిన్నపిల్లల డ్రెస్సులు, టీ షర్ట్స్ చాలా తక్కువ కాస్ట్లోనే ఉన్నాయి. వన్ ఫిఫ్టీ రూపీస్కి టూ పీసెస్ అలా అయితే ఉన్నాయి. ఇంకా పెద్దవారికి అయితే లాంగ్ ఫ్రాక్స్ వెస్ట్రన్ వేర్లో అయితే two six hundred eight hundred అలా అయితే చెప్తున్నారు. నేనైతే బార్గెన్ చేశానండి, కానీ ఒక్క రూపాయి కూడా తగ్గించలేదు. క్వాలిటీ విషయానికి వస్తే పర్లేదు, బాగానే ఉన్నాయి. రకరకాల మోడల్స్లో రకరకాల డిజైన్స్లో డ్రెస్సులు అయితే ఉన్నాయి. చికన్ కారీ వర్క్ డ్రెస్సెస్ ఎక్కువగా ఉన్నాయండి. మేబీ నార్త్ ఇండియన్ వాళ్ళ షాప్స్ కదా, చికన్ కారీ వర్క్ డిజైన్స్ అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి అవైతే. ఇక్కడ షూస్ అయితే కనిపిస్తున్నాయి కదా, ఇవి టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అలా చెప్తున్నారండి. ఇక్కడ లేడీసే ఎక్కువ వస్తుంటారు షాపింగ్ చేయడానికి. హోమ్ డెకోర్ ఐటమ్స్ కూడా ఉన్నాయి, అలాగే సిరామిక్ వస్తువులు కూడా ఉన్నాయండి. ఇక్కడ కనిపిస్తున్న డ్రెస్సెస్, ప్యాంట్స్ క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా three piece set five hundred అని అలా బోర్డు పెట్టినవి ఫిక్స్డ్ రేట్ అండి, ఒక్క రూపాయి కూడా తగ్గించరు. నేను అక్కడికి వెళ్ళినప్పుడు తీసుకోలేదు, కానీ ఇంటికి వచ్చిన తర్వాత తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత తీసుకొని ఉంటే బాగుండు అనిపించింది. చాలా బాగున్నాయండి అవి. ఇవి చిన్నపిల్లల డ్రెస్సులు అండి. స్టార్టింగ్ హండ్రెడ్ రూపీస్ నుండి ఉన్నాయి. అయితే ఇంకొక విషయం అండి, మీరు ఎవరైనా కొనాలి అంటే కొంచెం చూసుకొని తీసుకోండి, ఎందుకంటే వాటిల్లో డ్యామేజ్ అయినవి, హోల్స్ పడ్డవి కూడా ఉన్నాయి. నుమాయిష్లో నాకు బాగా నచ్చినవి బెడ్షీట్స్ అండి. తక్కువ కాస్ట్లో ఎక్కువ క్వాలిటీ అక్కడైతే ఉన్నాయి. అక్కడ ఎక్కువగా సేల్ అయ్యేవి కూడా బెడ్షీట్స్ అండి. పిల్లో కవర్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. అయితే ఒక్కో చోట ఒక్కో కాస్ట్ చెప్తున్నారు. థౌజండ్కి మూడు బెడ్షీట్లు, ఇంకో చోట నా థౌజండ్కి నాలుగు బెడ్షీట్లు అయితే ఇస్తున్నారు. అవి డబల్ బెడ్షీట్స్ అండి. చాలా వర్తబుల్ అనిపించింది. నేను కూడా కొన్నానండి. నేను వీడియో లాస్ట్లో చూపిస్తాను.
సో నేను ఇవే అండి తీసుకున్న పరుపు కవర్లు, డబల్ బెడ్షీట్ పరుపు కవర్లు తీసుకున్నాను. అందులోనే పిల్లో కవర్స్ కూడా వస్తాయి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి రెండు డబల్ బెడ్షీట్ పరుపు కవర్లు అయితే వచ్చాయి. ఇంకొకటి two hundred rupees single bedsheet cover అండి, అది కూడా చాలా బాగుంది. అక్కడ క్వాలిటీ చాలా బాగున్నాయి బెడ్షీట్స్ అయితే. నాకైతే వీటికి వర్తబుల్లే అనిపించింది కాస్ట్ అయితే. ఇదే అండి టూ హండ్రెడ్ రూపీస్. ఇది క్వాలిటీ చాలా బాగుంది అండ్ కలర్ కూడా డిజైన్స్ చాలా బాగున్నాయి. మీరు కూడా ఎవరైనా వెళ్ళి తీసుకోవచ్చు. బెడ్షీట్స్ అయితే నేను చెప్పగలనండి చాలా బాగున్నాయని. ఇంకొకటి వాళ్ళు వీటిపై కలర్ పైన క్లాత్ పైన గ్యారెంటీ ఇస్తామన్నారు, కానీ నేను అవి నమ్మలేదు. ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. నేను ఈ మూడు అయితే తీసుకున్నాను. ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. వీటిల్లో ఇక్కత్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ప్యూర్ కాటన్ బెడ్షీట్స్ ఇవి. మీరు ఎవరైనా వెళ్ళి కొనాలనుకుంటే వెళ్ళి తీసుకోవచ్చు. ఫిబ్రవరి పదహైదు వరకు మాత్రమే ఉంటాయి. ఇంకొకటి చాపర్ తీసుకున్నా. ఇది నేను ఇంతకుముందు వేరే చోట అడిగినప్పుడు దీని కాస్ట్ టూ హండ్రెడ్ అయితే చెప్పారు. ఈ నుమాయిష్ ఎగ్జిబిషన్లో అయితే నాకు హండ్రెడ్ రూపీస్కే ఇచ్చారు. చాలా త్వరగా వంట పూర్తి అవుతుంది అనేసి తీసుకున్నానండి. క్వాలిటీ కూడా బాగానే ఉంది. ఏ వస్తువైనా మనం మెయింటైన్ చేసే దాన్ని బట్టే ఉంటుంది. ఇది కూడా అంతే. ఎలా ఉంది? సో ఇది నా షాపింగ్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి తెలపండి. Thank you for watching.